Preview.
చల్లా శ్రీను గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు చల్లా శంకర్రావు గారిని పిలిచి ఈ సభకే ఒక ఉన్నతమైన సంకేతాన్ని ఇచ్చారు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇంకా వేదిక మీద పంతం కొండలరావు గారు మేము చదువుకున్నాం, నా జూనియరు, అలాగే వైశ్రీని గారు, ఇంకా పెద్దలందరూ చిరంజీవి అభిమానులు ఉన్నారు. వారందరికీ కూడా నా నమస్కారం చేస్తూ, అసలు చల్లా శంకర్రావు గారిని నమ్మే ఒకసారి మ్యాండేట్ ఇచ్చారు మెగాస్టార్ చిరంజీవి గారు. కానీ స్వల్పంలో అదృష్టం లేక అది తప్పింది, కానీ లేకపోతే వేళ వారు ఒక మంత్రి అయ్యి ఉండేవారేమో నా అభిప్రాయం. ఎందుకంటే బ్యాంకునే ఇంత లాభాల్లో పెట్టినైనా ఒక మంత్రి అవుతే రాష్ట్రాన్ని మన జిల్లాను కూడా చాలా చక్కటిగా చిరంజీవి గారు ఆశీస్సులతో ముందుకు తీసుకెళ్తారని నేను నమ్ముతూ ఈ కార్యక్రమాన్ని నన్ను మన పడాల శ్రీనివాస్ గారు చిన్న స్థాయి నన్ను పది సంవత్సరాలు కూడా పిలుస్తున్నారు. ఒక కరోనా సంవత్సరంలో రెండు సంవత్సరాలు రాలేదు, కానీ ఎనిమిది సార్లు చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకల్లో నాకు అవకాశం కల్పించిన చిరంజీవి అభిమానులకు, పడాల శ్రీను గారికి, పంతం కొండలరావు గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను. క్వశ్చన్ చెప్పి చెప్తాను. అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఆవిష్కరణకి స్పెషల్ ఫ్లైట్ మీద వచ్చారు చిరంజీవి గారు. ఆ రోజున మన ఇప్పుడు స్థానిక రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి గారు కూడా వచ్చారు, మోడీ గారు కూడా వచ్చారు. వస్తే వీరి ఫ్లైట్ తొమ్మిది గంటలకు ఉంది, చిరంజీవి గారి స్పెషల్ ఫ్లైట్ నాలుగు గంటలు మూడు రెండున్నరకి వెళ్ళిపో మూడు గంటలకు వెళ్ళిపోతుంటే, మేడం చిరంజీవి గారు వెళ్ళిపోతున్నారు స్పెషల్ ఫ్లైట్లో, మీరు వెళ్ళిపోతారంటే బాగోదేమో అన్నారు వారు. అంటే వారు స్పెషల్ ఫ్లైట్లు వచ్చారు, బాగోదేమంటే లేదండి నేను మాట్లాడతానండి అని చెప్పి, సార్ చిరంజీవి గారికి ఫోన్ పట్టుకెళ్ళి ఇమ్మంటాం ఎయిర్పోర్ట్లో. మేము కొవ్వూరులో ఉన్నాం అప్పుడు, ఎందుకంటే ట్రాఫిక్ బ్లాక్ అయిపోయింది. అల్లూరి సీతారామరాజు గారి విగ్రహ ఆవిష్కరణకి వచ్చినప్పుడు చాలా దారులు పోతే, సార్ చిరంజీవి గారు, పురంధేశ్వరి గారు మీతో పాటు మీ స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ తీసుకెళ్తారా, మీకు ఏమైనా అభ్యంతరమా అని నాలాంటి సామాన్యుని అడిగితే నలభై నిమిషాలు వారికి, అప్పుడు ఎంపీ గారు ఓన్లీ మా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఆవిడ మా దేశం, వారి కోసం ఉండి అదే స్పెషల్ ఫ్లైట్లో తీసుకెళ్ళారు. అది నిరావ్రత అంటే. అంటే.